హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూసిన రైతన్నలకి అలాగే ఆసరా పెన్షన్దారులకి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మనకైతే ఇరవై తొమ్మిదో తారీఖు అక్టోబర్ రోజున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో అలాగే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, చాలా రోజులు అయిపోతుంది. ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇలా చేయడం అయితే జరుగుతుందండి. సో ముందుగా చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా వచ్చేస్తే బాగానే ఉంటుంది, కానీ హామీ ఇచ్చిన ఆయన వచ్చేసి ప్రజెంట్ అయితే అవైలబుల్ అయితే లేదని ఈ రోజున వీళ్ళతో చేయడం అయితే జరుగుతుందని తెలిసిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి ఎలా ఉంటాయంటే మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారుల ఖాతాలో ఆసరా చేతి పథకం ద్వారా డబ్బులు అయితే పొందారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు కావచ్చు, ఆసరా పెన్షన్దారులు కావచ్చు, దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, ఇంకా వికలాంగ సోదరులు ఉన్నారు. హామీ ఇచ్చిన విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవన్నీ అక్కడ ఇలా చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల ఖాతా వచ్చేసి ఈ అక్టోబర్ నెల నుంచి వచ్చి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. మరి ఆ మాట ప్రకారంగా ఎందుకు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు? ఇప్పటికే చాలా మంది అయితే అడిగైతే తెలుసుకుంటున్నారంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ తరఫున వచ్చేసి చాలామంది రైతులు అయితే ఉపయోగపడుతున్నారు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఏదైనా కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు తప్పకుండా అందించడం మన బాధ్యత కాబట్టి తప్పకుండా అందిస్తూ ఉంటానండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.